Praise the Lord. అందరు బాగున్నారా? మీరు బాగుండాలి. దేవుడు మిమ్మల్ని దీవించాలి. ఈ సంవత్సరంలో 10వ నెల అంటే అక్టోబర్ ఆఖరి రోజు ఈరోజు, అంటే అక్టోబర్ 31వ తారీఖు 2025వ సంవత్సరం శుక్రవారం ఉదయం 11:30కి ఇది చిత్రీకరించడమైంది. ఈరోజు దేవుని వాగ్దానం నహూము 1వ అధ్యాయం 15వ వచనం. వ్యర్థుడు, వ్యర్థుడు అంటే వ్యర్థం అంటే ఏంటి? వేస్ట్. వ్యర్థుడు మీ మధ్యనిక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను. వాడు బొత్తిగా నాశనం అయ్యాడు. అదేవిధంగా దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుడు మనల్ని అంతకన్నా ఎక్కువ ప్రేమిస్తాడు. అదేంటంటే రోమా 8వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన్ను ప్రేమించు అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి ఉన్నది. సబ్బు, బ్రష్, పేస్టు, భోజనం, డబ్బు, సమస్తం అంటే అదే మరి ఆరోగ్యం. మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతుంది. మనం దేవుణ్ణి ప్రేమిద్దాం. దేవుణ్ణి తప్ప ఎవరిని ప్రేమించినా వేస్ట్. మా కుటుంబంలో ఒక ఇద్దరు ఉన్నారు, కామిని, మోహిని అని. వాళ్ళకి నేను ఎన్నో ఉపకారాలు చేశాను, కానీ వాళ్ళ దుర్బుద్ధులు మానలేదు. నా మీదే ఒక దశలో దాడి చేశారు. వ్యర్థమైన వద్దు, కానీ మీరు దేవుణ్ణి నమ్మండి. దేవుణ్ణి ఎంత నమ్మితే అంత దీవెన మీకు. అక్టోబర్ 31వ తారీఖు అంటే రేపు నవంబర్, రేపో ఎల్లుండో ఇది అనుకుంటా, గాంధీ జయంతి అనుకుంటా కదా. సరే, ఇవాళ సంగతి. ఇవాళ దేవుని మహాకృపను బట్టి నిన్నట్లాగే ఎండ బాగానే ఉంది. శోధనలు తొలగించినావు, శత్రువుపై జయమిచ్చినావు. శోధనలు తొలగించినావు, శత్రువుపై జయమిచ్చినావు. యెహోవా నిస్సి చూచుకొనును, యెహోవా నిస్సి నాకు ధ్వజము, నాకు జయమిచ్చును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. అయిపోయింది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. God bless you.